రంగడు సార్, గోరంట్ల సార్.
ఎవరు? ఆ, ఏం జరిగింది?
గొర్రె పిల్లలు పట్టేసి పెట్టింది సార్. పట్టేసి పోయింటే మూడు గొర్రె పిల్లలు పోయినాయి సార్.
ఎక్కడ తీసుకుపోయింటే గొర్రెలు?
చేనులో వాయు చేనులో పట్టేసి పోయి ఉంటుంది సార్. పట్టేసి పోయి మా పగులు గొర్రెలు మేపనీకపోతుంది సార్. పిల్లలు మేము వాపిన చేనులో ఉంటాయి సార్. ఇంకా పగులు వాళ్ళు ఎత్తకపోయినారు సార్.
ఎవరు వాళ్ళు?
కొండాపురం పిల్లోడు, గోరంట్ల పిల్లోడు ఒకడు, ఈడ దగ్గరలో పిల్లోడు అన్నారు సార్.
ఏం పేరు వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేర్లు అయితే తెలియదు సార్ నాకు.
ఉమ్. తర్వాత ఏం జరిగింది మరి?
తర్వాత ఇటుకి రోడ్డు దగ్గర పంచాయతీకి వచ్చి పిలిపించినాము.
పంచాయతీకి వచ్చినాను సార్. పంచాయతీకి వచ్చినాక నాయన ఏమన్నారంటే స్టేషన్కి పెడతామంటే వద్దు, మనం ఊర్లో ఉన్నాం కదా అని నేనైతే చెప్తే అటని ఇని న్యాయం చేసినాడు.
ఆయన న్యాయం చేసినాడు అని న్యాయం చేసినాడు ఆయన మాకు పెద్ద ఆయన.
ఏం చేశాను న్యాయము?
జుల్మానా వేయించినాడు సార్. వాళ్ళని కొట్టి జుల్మానా వేయించినాడు సార్.
డబ్బులు కట్టించినాడు. జుర్మానా కాకుండా భయపడించి వాళ్ళతో డబ్బులు కట్టించినాడు గొర్రెలు ఎత్తుకుపోయిన దానికి.
అట్లా పంచాయతీ చేసి డబ్బులు వాళ్ళని కట్టించినారు సార్. ఒకరు ఒకరు నష్టపరిహారం మాకు చెల్లించినారు సార్ వాళ్ళతోటి.
మొత్తం ఎన్ని గొర్రెలు పోయినాయి?
మా దాంట్లో అయితే మూడు పోయినాయి సార్. ఇంకా వేరే వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళ దాంట్లో పోయినాయి అంటున్నారు సార్, నాకు తెలియదు అది. మా దాంట్లో అయితే మూడు పోటీల పిల్లలు పోయినాయి సార్.
రోడ్డు దగ్గరకు వచ్చితే
నీ పేరు ఏం పేరు ఫస్ట్ చెప్పు.
కృష్ణ సార్, మనొకరు సార్.
ఆ, నీ కొడుకు పేరు? ఆ, ఏం జరిగింది నీ కొడుకుది?
పిల్లలు ముగ్గురు పొట్టేళ్ళ పిల్లలు ఎత్తకపోయినారని సార్. మూడు చేసింటే గొర్రెలు తక్కువంటే పట్టుకొచ్చినాం సార్.
ఉమ్. ఎత్తుకుపోయినారా?
పట్టుకొచ్చి ఈడ రోడ్డు దగ్గర వాళ్ళ దాని వాళ్ళు పట్టించినాము. నేను చేసి చేసినాడు పెద్ద ఆయన ఇదని పంచాయతీ చేసి ఇంకా పని అని
ఉమ్. ఏమన్నాడు రెడ్డి? అరే కొట్టాలంటున్నారే,
ఎలా భూమికేసి మామే కొట్టమంటే ఎడబడినైనా అంటే భూమికి కొట్టినాడు నేను.
భూమి కొట్టాడా ఏమన్నా కొట్టాడా?
ఎడ భూమికి రెండు ఎట్లు ఎడబడిచ్చినారు సార్, భయపడి చెప్పినాము నేను.